హాయ్ అండి, న్యూ బోర్న్ బేబీకి వచ్చే ఆరోగ్య సమస్యలు ఏంటని మనం తెలుసుకుందాం ఈరోజు. సో న్యూ బోర్న్ బేబీ అంటే పుట్టిన రెండు మూడు రోజుల పిల్లలకి ఆరోగ్య సమస్యలు ఏంటని మనం తెలుసుకుందాం ఈరోజు. పుట్టిన పిల్లల్లో రెండు మూడు రోజుల్లో చిన్న చిన్న ర్యాషెస్ అనేవి వస్తాయి. చిన్న చిన్న ర్యాషెస్, అలాగే పింపుల్స్, కొంచెం రెడ్గా దద్దుర్లాగా వస్తాయి. దీనికైతే ఏం కంగారు పడాల్సిన అవసరం లేదండి. పేరెంట్స్ అయితే చాలా కంగారుగా ఫీల్ అవుతారు, అయ్యో ఏంటి ఇలాగ వచ్చాయి అని. దీనికైతే కంగారు పడాల్సిన అవసరం లేదండి. ఇది పుట్టిన ప్రతి ఒక్క న్యూ బోర్న్ బేబీకి కామన్గా వస్తాయి. ఇలా ఇవి ఫోర్ టు ఫైవ్ డేస్లో తగ్గిపోతాయి. దీనికైతే ఏం చేయనవసరం లేదు. సో దీనికైతే కంగారు పడకండి. దీన్ని మనం ఫిజియలాజికల్ ర్యాషెస్ అని అంటాము. దీనికైతే కంగారు పడకండి. ఇప్పుడు ఏంటంటే మెయిన్ ఎక్కువగా ప్రతి ఒక్క న్యూ బోర్న్ బేబీ అంటే పుట్టిన పిల్లలకి జాండీస్ అనేది కామన్గా వస్తుంది. దీనికైతే కంగారు పడకండి. ఈ జాండీస్ వచ్చినా సరే ఫోర్ టు ఫైవ్ డేస్లో తగ్గిపోతుంది. దీనికైతే ఏం కంగారు పడకండి. ఈ జాండీస్ అనేది పుట్టిన సెకండ్ డే నుంచి స్టార్ట్ అవుతుందండి. దీనికైతే ఒక ఫోర్ టు ఫైవ్ డేస్ వరకు దీని ప్రభావం చూపుతుంది పిల్లల మీద. దీనికైతే ఏం కంగారు పడకండి. మెయిన్ ఏంటంటే మదర్ ఇచ్చిన బ్రెస్ట్ ఫీడింగ్ బట్టి ఉంటుందండి. మదర్ ఇచ్చిన బ్రెస్ట్ ఫీడింగ్ అంటే one one or two days మదర్కి సరిగ్గా మిల్క్ రావు. ఇవి రాకపోవడం వల్ల బేబీకి ఏంటంటే జాండీస్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కొంతమందికి చాలా ఎక్కువగా కూడా జాండీస్ ప్రభావం చూపిస్తుంది. అప్పుడు కన్ఫామ్గా డాక్టర్ దగ్గరికి వెళ్ళవలసి వస్తుంది. ఇలా న్యూ బోర్న్ బేబీకి mother one or two days milk ఇవ్వకపోతే బేబీ డీహైడ్రేట్ అక్కడ అయిపోతుంది. ఇలా అవ్వడం వల్ల జాండీస్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. తర్వాత ఏంటంటే ఈ జాండీస్ అనేది ఎక్కువ అయ్యేటప్పుడు కన్ఫామ్గా ఫోటోథెరపీ పెట్టవలసిన అవసరం వస్తుందండి. దీనికైతే మీరేం కంగారు పడకండి. మీలో పేరెంట్స్కి ఒక డౌట్ రావచ్చు, జాండీస్ వచ్చిన పిల్లలకి సన్లైట్ అంటే సూర్యకాంతి కిరణాలు చూపించవచ్చా పిల్లలకని. సో ఇదేంటంటే పిల్లలకైతే సన్లైట్ చూపించకూడదండి, సూర్యకాంతి కిరణాలు. ఎందుకంటే వాళ్ళు జాండీస్తో చేస్తున్నారు కాబట్టి వాళ్ళని ఐసీ బాక్స్లో ఉంచాలి. డాక్టర్స్ కూడా ఐసీ బాక్స్లోనే పెడతారు హాస్పిటల్లో. ఒక ఫోర్ టు ఫైవ్ డేస్ ఉంచుతారు జాండీస్ కనుక వస్తే. జాండీస్ వస్తే ఓన్లీ కేవలం హాస్పిటల్లో ఐసీ బాక్స్లో మాత్రమే, అంటే పిల్లల మీద కేవలం ఆ లైటింగ్ మాత్రమే పడాలి, ఇంక ఏ కాంతి పడకూడదు వాళ్ళలో. సో ఆ లైటింగ్కి పిల్లలు కొంచెం బ్లాక్నెస్ అనేది రావచ్చు, మళ్ళీ ఆటోమేటిక్గా కలర్ అనేది చేంజ్ అవుతుంది. దీనికి మీరేం భయపడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు చాలామంది పేరెంట్స్కి ఒక డౌట్ వస్తుంది, పిల్లలకి అసలు జాండీస్ వచ్చిన పిల్లలకి బాతింగ్ చేయొచ్చా అని. సో బాతింగ్ అయితే చేయొచ్చండి, మినిమం గంటలు గంటలు అయితే చేయకూడదు. ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్లో మొత్తం క్లోజ్ చేసేయాలి బాతింగ్ అనేది. ఇలా చేస్తే వాళ్ళ హెల్త్కి కూడా మంచిది, జాండీస్ కూడా కొంచెం త్వరగా తగ్గుతుంది.
ఎందుకు ఫైవ్ టు టెన్ మినిట్స్లో చెప్పానంటే వాళ్ళకి బాడీ టెంపరేచర్ తట్టుకునే కెపాసిటీ వాళ్ళలో ఉండదు. వాళ్ళకి ఫైవ్ టు టెన్ మినిట్స్లో చేయించడం కరెక్ట్ జాండీస్ వచ్చిన పిల్లలకైతే. మదర్ ఫీడింగ్ అనేది కరెక్ట్గా ఉంటే, పిల్లలు కనుక సరిగ్గా బ్రెస్ట్ ఫీడింగ్ అనేది తాగితే minimum six to eight times toilet అనేది వెళ్తారు యూరిన్ పిల్లలు. Six to eight times urine అనేది కరెక్ట్గా వెళితే వాళ్ళలో కంఫర్ట్గా ఉంది అంటే వాళ్ళు ఎక్కువగా పాలు తాగుతున్నారని అర్థం చేసుకోవాలి. సో పిల్లలు కనుక పాలు ఎక్కువగా తాగకపోతే ఏడుస్తారు, ఎక్కువగా చిరాకు చేస్తారు. వాళ్ళకి అక్కడ కంఫర్ట్గా లేదు మెయిన్ ఏంటంటే మదర్ దగ్గర. న్యూ బోర్న్ బేబీస్ ఒక త్రీ మంత్స్ వరకు అండి మోషన్ అనేది రోజుకి everyday three to four times వరకు వెళ్తారు. దీనికి మా పిల్లలకి మోషన్స్ అయిపోతున్నాయి సిరప్లు పట్టేస్తామని ఏం కంగారు పడకండి. ప్రతి ఒక్క న్యూ బోర్న్ బేబీ కూడా పుట్టిన త్రీ టూ త్రీ మంత్స్ వరకు everyday three to four times motion అనేది కన్ఫర్మ్. దీనికైతే మీరేం కంగారు పడకండి. ప్రతి ఒక్క పిల్లలు ఇలా వెళ్తారు, దీనికి మీరేం వరి అవ్వకండి. మినిమం పిల్లలు బ్రెస్ట్ ఫీడింగ్ చేశాక పాలు తాగాక minimum one to three hours పడుకుంటారు. న్యూ బోర్న్ బేబీస్ అయితే టూ త్రీ అవర్స్ పడుకుంటారండి, ఇందులో ఎటువంటి డౌట్ లేదు. పిల్లలు అయితే టూ త్రీ అవర్స్ పడుకుంటారు. సో పిల్లలు ఎప్పుడైతే టూ త్రీ అవర్స్ అక్కడ పడుకోలేదో వాళ్ళకి ఫుడ్ అనేది మీరు కరెక్ట్గా అందించలేదు, బ్రెస్ట్ ఫీడింగ్ అనేది కరెక్ట్గా ఇవ్వలేదు. బ్రెస్ట్ ఫీడింగ్ కనుక కరెక్ట్గా చేసుంటే వాళ్ళు టూ త్రీ అవర్స్ పడుకుంటారు. ఇలా చే వాళ్ళు ఇరిటేటింగ్గా ఏడుస్తున్నారు, ఎక్కువగా చిరాకుగా ఉన్నారు అంటే అక్కడ మీరు కంఫర్ట్గా లేదు వాళ్ళకని మీరు అర్థం చేసుకోవాలి. Okay, bye bye, thanks for watching.